మహావీర్, ఏం చేస్తున్నావు?
ఉయ్యాల ఊగుతున్నా. ఉయ్యాల ఊగుతుంటే యమ్మీగా ఉంది, తీయగా ఉంది.
ఈ వేప చెట్టుకి భలే ఉంది మహావీర్, ఎంత పచ్చగా గ్రీనరీ. అబ్బా, దీంట్లో ఒక పుట్టగొడుగు కూడా పెట్టింది.
పచ్చగా, ఉయ్యాల ఉయ్యాల బంజారా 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 బుర్రారా అమ్మయ్యా.
ఆగు, కింద పడుతున్నాను.
ఓ ఓ, కింద పడిపోతున్నాను, కాపాడండి. మీరు కూడా ఇలానే ఉయ్యాల ఊగండి.
వావ్.
యాహూ!
తగులుతుంది తగులుతుంది.
యాహూ! యాహూ! ఇప్పుడు నేను ఊగుతాను. పాటల పాటల సయ్యాల, సంగు సంగు సిన్ను, సంగుల చున్ని సందు. ఓ సంగీతం మంగ మంగీతం, మంగళ సారు ఊరంతా సారు, తిరిగే తిరిగే సారు, మంగంత మంగంత కలుపు చేసే సారు, పురుగు పురుగు సారు, పురుగేసి గారి, ఏ పురుగు పురుగు సారు, పురుగేసి గారి సారు గారు, మాయ మాయ సారు, లాలా లాజీ సారు, మాయా సారు, లాలాజీ సారు. జార్ మిఠాయా బొట్టు పెట్టుకుంటే, బొట్టు పెట్టుకుంటే చూడకపోతే కాలంలో సారు. ఓ జారు మిఠాయి మీద, మీద జారు మిఠాయి మీద, జారు మీద నీకేం తెలుసు అయ్యా, నాకేం తెలుసు అయ్యా, అయ్యా కే జవడి కే మధు మధు మిఠాయి లాలా లాజీ మామా లాలే లిల్లీ జీ మాయా లాలాజీ గాబో బీజీ లాలాజీ మాయాజీ బాబోలీజీ బాబా గది లాలాజీ. ఇంట్లో మీరు కూడా ఇలా. ఏంటి డాడీ, ఇది ఊడిపోతుంది?
అదే మంచిగా అది తిరుగుతుందిలే, తిరుగుతుంది అదే.
ఏ ఉయ్యా సన్నీ, ఉయ్యాల సన్నీ. వావ్ వావ్, చాలా బాగుంది. సయ్యాం బోం బోం. మీరు కూడా మీ మమ్మీ చీర కట్టుకొని, ఇక్కడ కట్టుకొని, ఇక్కడ కట్టుకొని మీరు కూడా ఊగండి. ఊగుతుంటే బిడ్డి అయితే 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 చొక్కా అయినా కట్టుకోవచ్చు, చొక్కా అయినా లేకపోతే పెద్ద ఇల్లు అయినా కట్టుకోవచ్చు. కావాలంటే పెద్ద లబ్బర్ కూడా పెట్ట అయితే పాల బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా జోకర్ నువ్వు కూడా అలా పెట్టుకోవచ్చు. జోకర్ని కాదు. ఎంజాయ్ చేయండి. మయకొడి బుర్ర, మయకొడి బుర్ర, బుర్రకోడి బుర్ర. కావాలంటే మీరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాహూ! యాహూ! ఇది మస్తు ఉందండి. ఈ ఎంజాయ్ మర్చిపోలేం. ఎంజాయ్ మర్చిపోయినాం అనుకో, డాడీ ఉయ్యాల ఊపించు, అయితే నీ తలకి ఉయ్యాల కట్టుకొని ఊపించు డాడీ అంటాడు. రోజులు మీకు రావు. వచ్చినాయనుకో, మీరు చెట్టు తలకాయ కట్టుకొని, తలకాయకే ఉయ్యాల కట్టుకొని చిన్న పిల్లలు ఊగుతారు. యాహూ మామయ్య, యాహూ మాయ, యాహూ అత్తమ్మ, యాహూ ఓ మట్టి, యాహూ ఓ తాత, యాహూ మాయ Yahoo, daddy Yahoo, mummy daddy Yahoo, ఓ పెళ్లి భర్తలు యాహూ, మాయ భర్తలు Yahoo, Yahoo Yahoo Yahoo. Enough for today. Thank you nature. మళ్ళీ ఊగుతానండి, అంతసేపు ఊగుతాను.
ఎందుకు?
చీకటి.
ఎందుకు మహావీర్ ఇట్లా? ఆ?
నాకు బాగుంది, ఇది నాకు బాగా నచ్చింది.
ఎందుకు? ఆ?
ఇది నాకు బాగా నచ్చింది. నువ్వు పిచ్చోలాగా నన్ను ఊపి పిచ్చోలా బయటికి పోకు.
ఎందుకు? ఎందుకు నచ్చింది?
బయటికి పోవటానికి బల్లివా బల్లివా కుక్కవా? పోవద్దు.
బాగుంది మహావీర్.
రోజు అంతసేపు బల్లి అయితే బల్ల అయితే బల్ల అయితే బల్లి కడుతుంది, బల్లి అయితే బల్లి కుక్క బిల్ల.
ఇలా బాల్యం స్వేచ్ఛగా ఫ్రీడమ్ లో.
లాలాజీ మాయ గారు.
Okay, thank you Mahavir. Enough for today.